వందనాలు డాడీ పి విశ్వతేజ పదిహేను సంవత్సరాలు రామచంద్రపురం డాడీ నాకు ఒక సందేహం ఉన్నది దానికి మీరు కరెక్ట్గా సమాధానం చెప్తారని ఆశిస్తాను యోహాన్ సభ ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై వచ్చిన పేతురు వెనుకకు తిరిగి ఏసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మును అనుకుని ప్రభువా నేను అప్పగించేవాడు ఎవడని అడిగిన వాడు నేను శిష్యుడు తమ వెంట వచ్చిన చూచను ఇరవై ఒకటి పేతురు అతను చూచి ప్రభు అతని సంగతి ఏమో నేను అడిగను ఏసు నేను వచ్చేవరకు అతనుంటే నాకు ఇష్టమవుతుంది నీకేమి నీవు నన్ను మనను డాడీ ఇక్కడ యేసుక్రీస్తు వారు పేతురుని వెంబడించమన్నారు కానీ యోహాను సంగతి అడుగుగా యేసు ప్రభు వారు యోహాను తన రెండవ రాకడ వరకు అమరుడిగా ఉంటాడని చెప్పారు కదా కానీ కొంతమంది బ్రతికి ఉన్నారని అన్నారు అందులో మా తాతయ్య గారు కూడా ఉన్నారు ఎవరు బ్రతుకున్న వారిలో మీ తాతయ్య ఉన్నారు చెప్పిన వారిలో మీ తాతయ్య ఉన్నారా నాకు తెలియట్లేదు మరి బైబిల్లో యోహాను సో వార్త ఇరవై ఒకటో అధ్యయం ఇరవై వచ్చినాయి కాబట్టి ఆ శిష్యుడు చావుడన్నమాట సహోదరుల్లో ప్రచురమైన అయితే చావడని ఏసి చెప్పలేదు కానీ నేను వచ్చేవరకు అతను ఉండటం నాకు ఇష్టమైతే నీకేమని చెప్పాను మరి ఏ చెప్పలేదు అన్నారు కదా మరి ఎందుకు చెప్పలేదు అని చెప్పారు డాడీ మరలా ఇంకోటి కింద ఉంది యోహాన్ గారు తొంభై ఒక్క వయసులో ఎఫ్ఎస్లో మరణించారు అనుకుంటా అని చెప్పారు కొంతమంది ఏమో ఒక వ్యక్తి ఒక గుహలో ఒక వైట్ అన్నోన్ పర్సన్ చూశారు అని చెప్పారు అతనే యోహాన్ అన్నారు దీనితో దేనిని నమ్మాలో తెలియడం లేదు డాడీ దయచేసి ప్రశ్నకు సమాధానం తెలియచేయాలని కోరుకుంటున్నాను ఏ కన్ఫ్యూజ్ అవ్వద్దు నాన్న విశ్వతేజ నువ్వు వాళ్ళు మాటలు ముందు అసలు నమ్మద్దు బైబిల్లో ఉంటేనే నమ్ము మనకి ఏదైనా ఏం కావాలి ఆధారం బైబిల్ ఆధారం కావాలి ఎవడో చరిత్ర పుస్తకాలు తీసుకొచ్చి లేదంటే చరిత్రకారులు ఎలా చెప్పారు పలానా వాడు తన గ్రంథంలో ఎలా చెప్పాడు రచయిత ఇవన్నీ మనకొద్దు ఒకటి తెల్లని పట్టలేసుకుని కనబడ్డాడు కనపడ్డాడు ఏమండి ఒకడేమో తోమ ఇండియా వచ్చాడు ఏమండి చెన్నైలో ఏమో గారి సమాధి ఉంది అక్కడైనా ఎముక ఉందని నేను చూసాను చిన్నది ఉంటుందండి ఎముక తోమ గారి ఎముక అది ఎవరు తోమ గారి ఎముక అని ఏమో నాకు నేను దగ్గరికి వెళ్ళి చూసాను నిజంగా గారి ఎముక అని ఆయన గారి ఎముక అండి ఎవరి ఎముకైనా మొక్క తీస్తే అందులో మనిషి ఎలా కనబడతారు చెప్పండి కనీస జ్ఞానం ఉన్నాడు ఎవడైనా ఆలోచిస్తే ఏమండి ఒక మొక్కలో ఎముక మొక్కను తీసుకొచ్చి ఇస్తే దాన్ని డిఎన్ఏ పరీక్ష చేయాలి పోనిది ఎవరిది అని తెలియాలి అంటే ఏం చేయాలి డిఎన్ఏ పరీక్ష చేయాలి మరి డిఎన్ఏ పరీక్ష చేయాలన్నా ఏం చేయాలి ఏం చేస్తారో తెలుసా అండి ముందు ఆ వ్యక్తికి సంబంధించిన డిఎన్ఏ నీ దగ్గర ఉండాలి మరి తోమగారు డిఎన్ఏ ఎవడు తీశాడు అసలు గారు బతుకున్నప్పటికీ డిఎన్ఏని గుర్చిన జ్ఞానం ఉందా లేదే మరి ఇంతకీ ఎముక రోకాలు తీస్తే ఏదో డిఎన్ఏ ఉండదు మొత్తానికి కదా ఎవరెముకో మనకు తెలియదు ఆ ఎముకను తీసి డిఎన్ఏ చేతి తోమాగారి డిఎన్ఏ అని ఎముకలు ఏం కనబడదు మనకి ఏదో డిఎన్ఏ స్ట్రక్చర్ ఉంటుంది ఏమండి మరి అలాంటప్పుడు ఇది తోమాగారిది అని ఎలా చెప్పగలరు అప్పుడు నేను అనుకున్నాను వీళ్ళంతా ఎరుబాగులు పిచ్చోళ్ళు వీళ్ళంతా పిచ్చోళ్ళు ఎలాగో నమ్ముతారంటే మనుషులు రాసినవి అలాగే ఏసుక్రీస్తు వారు కూడా ఆ ఎరుషులం వెళ్ళిన తర్వాత అండి ఇక్కడ ఏసుక్రీస్తు వారు కూర్చున్న చోటు అంటారు ఎవరు చూసారు అక్కడ యేసు ప్రభు కూర్చున్నారని అక్కడ పెద్ద బోర్డు ఉండదు అంటే ఇదంతా కూడా ఒక దంద ఏంట దంద ఏంట దందో తెలుసా అండి ఏసుని అభిమానించే వాళ్ళు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి ఆ ప్రదేశాలు చూడడానికి వాళ్ళు తరలి వస్తారు కాబట్టి ఇది యేసు ప్రభు కూర్చున్న ప్లేస్ అని చెప్తే అక్కడికి ముఖమ్మడిగా జనం వస్తారు కాబట్టి అక్కడ టికెట్ పెట్టి సొమ్ము చేసుకోవచ్చు అంటే మరి సందర్శనాత్మకంగా టికెట్ పెట్టాలి కదండి అంటే డబ్బు అంటే యేసుప్రభు కూర్చున్న చోటు చూడాలండి యేసుప్రభు యార్ధ నదిలో బాప్తిజం పొందడండి నదిలో ఏ ప్రాంతంలో యార్ధానది చాలా పెద్దగా ఉంటుంది అవునా తెలుసా మీకు యార్ధ నది ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటుంది తెలుసా గలలీ సముద్రం మొదలుకొని భౌగోళికంగా ఏమండి క్రింద్రు మృత సముద్రానికి ఉన్న గీతే యార్ధ నది యార్దాన్ నదిలో బాప్తీసం పొందారు కాబట్టి పైనుంచి కింద వరకు ఏ చోట్లో పొందినట్టు మనం చెప్పగలం అక్కడ పోయిన మనం మన ముందున్న అపోస్తులు చనిపోయిన వాళ్ళు ఎక్కడ యేసు ప్రభు వారు బాప్తీసం పొందారు అనకు స్థూపం కట్టించడం కానీ ఏమండి మన షాజహాన్ గారు కట్టించినట్టు ఏంటి ఇక్కడ కట్టించాడు కాబట్టి అది మామిడి సమాధి అని చెప్పుకున్నాడు ఆయన మమతాజ్ మహల్ని అలా యేసు ప్రభు వారు ఉన్న కాలంలో ఇక్కడ యేసప్రభు వారు పడుకున్నారు ఇక్కడ యేసూప్రభు వారు కూర్చున్నారు ఇక్కడ యేసూప్రభు వారు పొందారు యార్దాన్ నదిలో బాప్తి బుందరం ఉంది పలానా చూడటం లేదు ఇంకా చూడండి భక్తులందరూ కూడా యేసుప్రభు అక్కడ ఒక చిన్నది కట్టించారండి అక్కడ ఒక చిన్న కులంలాంటిది కట్టించారు ఓ యేసుప్రభు ఇక్కడ బాప్తిసందర అయితే నేను కూడా ఇక్కడే బాప్తీసం తీసుకుంటానని మన దగ్గర ఉన్న భక్తులు కూడా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపో నీటిలో ములుగు బాప్తిని తీసుకుని వాళ్ళు ఉన్నారండి అదేంటది యార్ధన్ నదిలో నీరైనా అదే గోదావరి నదిలో నీరైనా అదే కృష్ణానదిలో నీరైనా అదే ఇందుకే నీరు ఎక్కడి నుంచి వచ్చింది సముద్రంలోని నీరు ఎండకు ఆవిరిగా మారి మేఘాల రూపంలోనికి వెళ్ళి అవి వచ్చి వానగా కురిస్తే పారేవే నదులు ఇది సైన్స్ అది కనీస జ్ఞానం చిన్న పిల్లని అడిగిన చెప్తాడు రే వర్షాలు నదులు రా అంటే చెప్తాడు నదులు ఎందుకురా పారుతున్నాయంటే అటు చెప్తాడు వర్షం రా ఎండలు ఎండ ఎండలు వేడెక్కడం వల్ల సముద్రాలు వేడెక్కడం వల్ల వర్షాలు పడ్డం వల్ల నదులు పారుతున్నాయి అని చెప్తాడు కనుక యోర్ధాన్నదిలోకి వెళ్ళి బాప్తీసం తీసుకుంటేనే ఒక ప్రత్యేకత అదొక గొప్పతనమా లేదా అక్కడెవరో పవిత్రత ఇంకెక్కడ బాప్తీసం తీసుకోకూడదా అలాంటి వాళ్ళు ఉన్నారండి నేను అక్కడ యార్ధాన్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే యేసు ప్రభుత్వం ఎక్కడ తీసుకున్న బాప్తీసం అంటే తీసుకో ఎక్కడ తీసుకున్న పలు రక్షణ అనేది నీకు ముఖ్యంగాని పలానా చోట్లోనే నువ్వు మునిగితేనే నీకు రక్షణ వస్తుంది అని కూడా మూర్ఖత్వం బయట వాళ్ళని చెప్పి ఏమిటి వీళ్ళందరూ కూడా ప్రభు నమ్మని వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మూర్ఖులండి మూఢనమ్మకం వస్తుండని వాళ్ళ కోసం చెప్పే నువ్వు క్రైస్తవుడు ఈరోజు క్రైస్తవుడు ఎలా మారిపోయాడు వీడు కూడా ఒక మూఢ నమ్మకం అదిగా మారిపోయాడు మూఢనమ్మకాలు ఏంటి యేసు ఇక్కడే బాప్తి తీసుకుంటారండి అందుకే నేను కూడా ఇక్కడ ములుగుతానండి ఆ ములుగుతే ఏమొచ్చింది నీకు ఏమొచ్చింది చెప్పండి ఏం రాదు నీకు నీకు ఏమైనా రావాలి ఏంటి యేసు ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా చెయ్యు ఆయన చెప్పిన మాటలు ప్రకటించు దానివల్ల నీకు మంచి కలుగుతుంది కానీ ఆయన ములిగిన చోట ములగటం వలన ఆయన తిరిగిన ప్రాంతంలో తిరగటం వలన ఏమండి ఆయన నడిచిన ప్రాంతంలో మట్టి ఎత్తుకి రావడం వల్ల రెండు వేల సంవత్సరాలు అయిపోయింది ఆ మట్టి ఎప్పుడూ పోయి ఉంటుంది అది కొట్టుకుపోయి ఎంతోమంది ఎన్నో లక్షల కోట్ల పాదాలు తొక్కి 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 ఎంతమంది నడిచి ఉంటారండి మట్టి ఇటు అటు ఇటు అంతేకాని యేసప్రభు ఇలాగ అడుగుపెట్టి తీసిన వెంటనే ఏదో మట్టి ఉందంటే ఆ మట్టి ఎవడన్నా ఎత్తుకొచ్చాడా ఎవడన్నా ఏమండి అక్కడి నుంచి ఎరుశలేమించిన రాళ్ళు కూడా ఎత్తుకొచ్చి భూమి ఇక్కడ ఇక్కడ ఇండియాలో చూపించిన భక్తులు ఉన్నారండి ఏంటో తెలుసండి ఇది ఎరుశలేములోని రాళ్ళు అంటే ఇప్పుడు నీకు చంద్రమండలం మీద తెచ్చిన ఆసన్నాసులకి ఏంటి తేడా ఏమండి ఆడు చంద్రుడి మీదకి వెళ్ళి తెల్లటి తీసుకొచ్చి చంద్రశిలలు అని పేరు పెట్టి తెల్లటి రాళ్ళు చూపిస్తానండి ఇక్కడ కూడా నువ్వు అక్కడికి వెళ్ళి రాళ్ళు తీసుకోవచ్చు ఏముందయ్యా ఆ రాళ్లలో రాళ్లలో భక్తి లేదు రాళ్లలో పవిత్రత లేదు ఏమండి ఆ రాళ్లలో నువ్వనుకున్న ఏమండి ఆ ప్రాంతానికి చెందిన ప్రత్యేకత అంటే ఏమీ లేదు ఆఫ్కోర్స్ యేసుప్రభు తిరిగాడు ఎరుశలేలో తిరిగాడు ఓకే అది నిజమే అయితే దానివల్ల నీకు ప్రయోజనం ఏముంది అలాగని చూడడానికి వెళ్ళడం తప్ప నేను అనట్లేదు వెళ్ళు చూడు నువ్వు యేసుప్రభు ప్రాంతాలు వెళ్ళి ఓహో యో అర్ధాన్నదంటే ఇదేనా మృత సముద్రం అంటే ఇదేనా గరళీ ప్రాంతం అంటే ఇదేనా చూడు పర్లేదు కానీ దానికి పేరు పెట్టేసి ఏమండి ఇంకొన్ని ప్రాంతాల్లో అయితే అండి ఇక్కడ ఏసుప్రభువారిని మరి అమ్మ పడుకోబెట్టిందని చెప్పి అక్కడ ఒక పెద్దది కట్టారండి ఇటు ఏసుప్రభువారిని మరియమ్మ పలానా దగ్గర పడుకోబెట్టింది అని ఎవరు చూసారు అక్కడ ఎవడ కట్టించాడు ఎప్పుడో పదహారో శతాబ్దంలోనూ పద్నాలుగో శతాబ్దంలోనూ ఎవడో కట్టించిన తర్వాత ఆడికి మాత్రం ముందు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏం జరిగింది ఏం తెలుస్తుందండి మొదటి శతాబ్దంలో ఆ ప్లేస్ ఏం తెలుస్తుందండి మరియమ్మ మరి ఏం చెప్పిందా బాబు నా కొడుకుని ఇక్కడే బాబు నేను కన్న వెన్న పడుకోబెట్టాను అని చెప్తుందా నజరేతు అనడా నజరేతు అంటే చెప్పండి మోదవలస అంటే చాలా పెద్ద ఊరు ఉంది మోదవలసలో ఏ ప్రాంతం మోదవలసలు ఏసుప్రభు పరుండు పెట్టును అన్నాడు అనుకో మోదవలస ఎంత పెద్ద ఉంది మీకు తెలుసు కదా రోడ్డుకి చివరి నుంచి మళ్ళీ పెద్ద హైవే ఆ రోడ్డు అవతల వరకు దగ్గర దగ్గర కొన్ని ఇంచుమించు ఒక నలభై ఎకరాలు ఉంటాయి స్థలం నలభై కాదలండి ఇంకొక యాభై వంద వరకు ఎకరాలు ఉండొచ్చు ఎక్కడ ఏసుప్రభుని పడుకోబెట్టడం అని అనుకోగలని చెప్పండి అంటే కేవలం ఊహాగానాలు అంతే ఇవన్నీ కూడా మీ దగ్గర సొమ్ము చేసుకోవడానికి ఆ సందర్శకులందరినీ ఆకట్టుకోవడానికి ఇదంతా కూడా ఒక ఒక ట్రిక్ ఒక గేమ్ అలా వాళ్ళు సొమ్ము చేసుకున్నారు ఏదో యేసుప్రభు ఇక్కడ కూర్చొని లేచారంట నేను కూడా ఒకసారి ఒకటి కూర్చొని లేచిపోతానంట ఆ కూర్చొని లేస్తే ఏం నీకు అక్కడ పుణ్యం వస్తుందా అక్కడ యేసుప్రభు యార్థాలు ములిగాడు కాబట్టి నేను కూడా బుడుంగుమని ఒకసారి ములిగి లేస్తే నాకు కూడా పుణ్యం వచ్చింది అని అంటే నువ్వు మూఢనమ్మకొస్తు ఇలాంటి మూఢనమ్మకాలు వద్దు ఏమండి కనుక ఇక్కడ యేసుప్రభు వారు యోహాను గురించి మాట్లాడుతూ యోహాను స్వార్థలు అనే ఒక శిష్యుడి గురించి మాట్లాడుతూ ఏమంటున్నారు చదువుతున్నప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటి వచ్చే ఇరవై వచ్చును ఎవరో చెప్పిన మాటలు నమ్మకండి చరిత్రలో కూడా నిజాలు లేవు మరలా చెప్తున్నాను చరిత్రలో కూడా మనుషులు రాసిన తప్పిదాలు చాలా ఉన్నాయి ఏమిటి చరిత్ర నిజం అనుకుంటే చరిత్రలో యేసుప్రభు కాశ్మీర్కి వచ్చాడని ఉంది రైటా చెప్పండి ఏమిటి చరిత్ర రైట్ కదండి అంటే నేను అందుకే ఎప్పుడు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఏం చెప్తుందో తెలుసా చరిత్రను ఆమోదించాల్సింది బైబిల్ బైబిల్కి చరిత్ర సమర్థించవలసిన అవసరత లేదు నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకోపోతాడు పో శాస్త్రీయంగా మేము చారిత్రాత్మకంగా చరిత్ర ఒప్పుకుంటేనే బైబిల్ గొప్పదంటే అలాంటి శాస్త్రమే మాకు అక్కర్లేదు పోరా నీ శాస్త్రం రైటో కాదో చెప్పాలి బైబిల్ నీ చరిత్ర రైటో కాదు చెప్పాలి బైబిల్ అది బైబిల్ ఖ్యాతి అది బైబిల్ కీర్తి అది బైబిల్ విశిష్టత ఆ విధంగా మనం బైబిల్ చెప్పాలి కానీ చరిత్రలో ఎవడో రాసిన పుస్తకం ఉంది కాబట్టి అది రైట్ అండి ఇప్పుడు చరిత్ర రైట్ ను అంటామంటే చరిత్ర అంతా రైట్ అవ్వాలి ఏమండి మరి చరిత్రలో యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడని కూడా ఉంది ఇది నిజమా తామ ఇండియా వచ్చాడని సంగతి పక్కన పెట్టండి క్రీస్తు కాశ్మీర్ వచ్చాడా లేదు కదా మరి చరిత్రలో ఉంది ఆ ఫిడా హసేన్ అనేవాడు రాశాడు ఆ కివ్ అనేవాడు ఆ కష్టం అన్నాడు నోతో విచ్చానుడు ఈ పనికి మన బుర్రలైన సన్నాసులు అందరూ కూడా రాసేశారు నోటుకు వచ్చింది ఎందుకు రాశారు అందులో కొంతమంది ఇస్లాం వాళ్ళు ఉన్నారు అందులో కొంతమంది యూదులైన వాళ్ళు ఉన్నారు అందులో కొంతమంది క్రీస్తు విరోధులైన వాళ్ళు ఉన్నారు కనుక తప్పుడు రాతలు రాసేశారు ఎవడో రాశేశాడు ఒక ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆరు వందల సంవత్సరాల క్రితం ఆడికి ఏదో పుస్తకం దొరికింది ఏమండి రాసిన రాతలన్నీ నిజాలా ఇప్పుడు నేను రాస్తానండి ఈ ఈ తరంలో నేను రాసి అబద్ధాలన్నీ రాసేసి ఏమండి నేను అబద్ధాలుగా ఒక పుస్తకంగా రాశానండి దాన్ని మ్యూజియంలో పెట్టించి నేను చచ్చిపోయిన ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత భూమి ఉంటే ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత ఎవరైనా పుస్తకం తీసుకోవడం అనుకోండి అబ్బా మహాజ్ఞాని ప్రసన్న బాబుగానే ఉన్న ఒకటి ఉండేవారండి రెండు వేల సంవత్సరాల్లో ఈ పుస్తకంలో ఉందండి ఈ పుస్తకంలో ఏముందండి అన్ని తప్పులే నాకు నచ్చినట్టుగా నేను రాశాను నాకు ఇష్టమైన వాటి కోసం రాశాను నాకు తోచింది నేను రాశాను కనుక అన్నిటినీ మనం ఎలా ఆమోదిస్తాం చెప్పండి కానీ వాదనలు వచ్చేసరికి ఇలాంటి వాటన్నిటిని గురించి మనం మాట్లాడే వాళ్ళుగా ఉండాలి అంతేగాని చరిత్ర చెప్పింది అంతా రైటేనండి చరిత్రలో చరిత్రలో ఉన్నదంతా నిజమేనండి ఇలాంటి మొండి వాదనలు గ్రుడ్డి వాదనలు మనం చేయం ఎవడో బక్రాగా చేస్తే చేస్తాడు ఏమండి మనం అలాంటి బకరాలం కాదు మనం కనుక ఇక్కడ యోహాన్ గారి విషయాన్ని మనం ఆలోచిస్తే ఇక్కడ ఏమంటున్నారు చూడండి యోహాన్ సవారు తెరవి అవ్వటచ్చు మెరవేచ్చును పేతురు వెనుకకు తిరిగి చేసి ప్రేమించినవాడు భోజన పంక్తిని ఆయన రొమ్ము నానుకున్న శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు ప్రవ్వా నిన్ను అప్పగించేవాడు ఎవడని అడిగిన వాడున శిష్యుడు మొత్తానికి ఒక శిష్యుడు అడిగాడు ఎవరో అడిగాడు మొత్తానికి శిష్యుల్లో ఒకటి నిన్ను అప్పగించేవాడు ఎవడు ప్రభువా అని అడిగాడు పేతురు అతను చూచి ప్రవ్వా ఇంత ఇతని సంగతి ఏమవుతుంది ఇతను నిన్ను అడుగుతున్నాడే నిన్ను అప్పగించేవాడు ఎవడని అడుగుతున్నాడు ఇంతకీ ఈయన సంగతి ఏమంటావు ఏం జరుగుతుంది అంటావు అని యేసుప్రభుని అడిగాడు అప్పుడు యేసుప్రభు ఏమన్నారు ఇరవై రెండో వచనంలో పేతరు నీకు అన్నిటికీ కంగారేనయ్యా ప్రతిదీ నీకు తెలుసుకోవాలనుకుంటావు అన్నిటికీ తొందరపడిపోతుంటావు నేను వచ్చినంత వరకు ఇప్పుడు అడిగిన శిష్యుడు ఉండాలి అన్నది నాకు ఇష్టమైతే అది నా ఇష్టం నీకేంటి నా ఇష్టం అయితే నేను చేస్తాను అన్నాడు అంటే అతనికి నోరు ముయించడానికి సమాధానం చెప్పాడే కానీ శిష్యుడి గురువు ఇచ్చిన సమాధానం ఒక ఘాటైన సమాధానం ఇచ్చాడు అక్కడ నేను వచ్చే వరకు అతడు ఉండటం నాకు ఇష్టమైతే అది నీకేంటి నీకేం అవసరం అతని కోసం ముందు నీ పనేది నువ్వు చూసుకోవాలి అని చెప్పాడు పేతునంటే తిట్టాడు అనమాట ఒక విధంగా చెప్పాలంటే నువ్వు పనికిరాని విషయాల కోసం ఆలోచించద్దు పేతురు ముందు నువ్వు చేయాల్సిన పని చెయ్యు అని హెచ్చరిక చేశాడు అయితే దాని వెనకున్న అర్థం ఏంటి యోహన్ శువార్త ఇరవై ఒకటి ఇరవై మూడు వెంటనే వీళ్ళంత బుర్రత కూడా పంపించడం అమాయకులు ఏది యేసుప్రభు ఆ మాట అన్నాడో లేదో దాని వెనక ముందు ఆలోచించి యేసుప్రభు తిడుతూ అన్నాడు ఒరే పేతురుగా అలా అడగకూడదు కదరా బ్రదరు ఏదో తప్పుగా అడిగాడు ఆయన అడిగినందుకు యేసుప్రభు గద్దించాడు మాట అని అనుకోకుండా కొంతమంది వాళ్ళు శిష్యుల్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారట కాబట్టి శిష్యుడు చావడు అయితే యేసుప్రభు వచ్చినంత ఉంటాడా ఆ శిష్యుడు చావడు అను మాట సహోదరుల్లో ప్రచురమాయను అయితే దానికి వివరణ కూడా చెప్పాడు అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు దేవుడు రాయిస్తున్నాడు చావడని కాదు అక్కడ ఉద్దేశం నేను వచ్చే వరకు అతను ఉండటం నాకు ఇష్టమైతే అది నీకేమని చెప్పాడు క్యాజువల్గా అన్న మాట అది అవునయ్యా నాకు ఇష్టమైనడయ్యా నాకు ఇష్టం కాబట్టి నేను వరకు ఉంచుతాను అంటే ఉంచుతాను నీకేంటి అన్నాడు అక్కడ అది దాని అర్థం అంతేకాని ఒక శిష్యుడు ఉన్నాడండి పండు ముసలోడండి తెల్ల బట్టలు వేసుకుని గుహలో ఉన్నాడండి ఈ కట్టు కథలన్నీ ఆ రోజు ఎలాగ పుట్టించారు ఇప్పుడు కూడా కట్టు కథలు పుట్టించేస్తాను కనుక ఈ కట్టు కథలు నమ్మకండి మరలా మరలా చెప్తున్నాడు దయచేసి మా దగ్గర జ్ఞానాన్ని నేర్చుకునే పిల్లలు క్రైస్తవులు ఎవరైనా ఉంటే దయతో బైబిల్ను తప్ప దేనిని నమ్మకండి దేనినైనా మీరు నమ్మాలి అంటే అది బైబుల్ సమర్థించేదే ఉండాలి అది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక శాస్త్రాన్ని మనం ఆమోదించాలి అంటే బైబుల్ అంగీకరించాలి ఒకప్పుడు సైన్స్ అంతే అరిబట్ట చెప్పాను కదా బుర్రలేనుడు అరిబట్టనుడు నక్షత్రాలు కదలవండి భూమి కదలడం వల్ల మన చుట్టూ ఉన్నవన్నీ వెళ్ళిపోయినట్లుగా ఉంటాయి కదా నిజానికి చెట్లు వెళ్ళిపోతుంటాయి కొండలు వెళ్ళిపోతుంటాయి మెట్టలు వెళ్ళిపోతుంటాయి నిజానికి వెళ్తాయా దానికి ఎలా తీరి చెప్పాడు చూడండి ఆర్యభట్టు అన్నాడు ఆర్యభట్టుడు ఏం చెప్పాడంటే భూమి స్పీడ్గా వెళ్ళిపోతుంది కదా ఈ వెళ్ళిపోతున్న చుట్టూ అన్నీ కూడా కదులుతున్నట్టు ఉంటాయి కదా నిజానికి కదలవు భూమి కదులుతుంది భూమి కదలడం వల్ల అలా కనిపిస్తున్నాయి కనుక నక్షత్రాలు కూడా కదలవు అని చెప్పాడు ఆ వేరభాగులోడు అలా చెప్పిన తర్వాత ఏమండి అదే నమ్మింది ప్రపంచం ఎప్పటివరకు ఎప్పటివరకు ఎడ్మండ్ హేలీ పుట్టినంత వరకు నమ్మిందండి ఆయనే కదా మొట్టమొదటిసారిగా నక్షత్రాలు కదులుతాయి అన్న విషయాన్ని చెప్పాడు అప్పుడు చూపించారండి గో డెబ్బై ఐదు సంవత్సరాలకు ఒకసారి నక్షత్రం వచ్చి చూడండి తోకచొక్క వెళ్తుంది చూడండి అంటే మొత్తం ఇవన్నీ కూడా కదులుతున్నాయి తిరుగుతున్నాయి ఇవన్నీ వేగంగా కదులుతున్నాయి అనే విషయాన్ని తర్వాత శాస్త్రవేత్తలు అందరూ కూడా ఖగోళ శాస్త్రజ్ఞాన అధ్యయనం చేయడం ప్రారంభించారు మరి ఇప్పుడు పదిహేడో శతాబ్దం వచ్చినంత వరకు సెవెంటీన్ హండ్రెడ్ ఇయర్స్ ఆర్యబడి చెప్పింది నిజం మరి బైబిల్ ఒకళ్ళు ఆ కాలంలో ఒకళ్ళు మనం ఉన్నా నువ్వు తప్పు చెబుతున్నావు బైబిల్లో ఉన్నది రైటు ఆరిబట్ట చెప్పినది తప్పు అని శాస్త్రాన్ని ఖండించే వాళ్ళుగా ఉండాలి దట్ ఈజ్ రియల్ క్రిస్టియనిజం అది నిజమైన క్రైస్తవ్యం రియల్ క్రిస్టియానిటీ అంటే బైబిల్ దేనైనా అంగీకరించాలి ఎందుకంటే బైబిల్ మానవ కల్పిత గ్రంథం కాదు దేవుడే వ్రాయించి ఇచ్చిన గ్రంథం కనుక దేవుడు సృష్టికర్తానికి తెలుసు ఆయన రాయించాడు దీన్ని నమ్ము దీన్ని నమ్మి ఏ చరిత్ర అయినా ఏ శాస్త్రమైనా దేనినైనా బైబుల్ దగ్గర తీసుకురండి ముందు ఏమండి సైన్స్లో ఉంది కదండి మరి ఎలాగండి ఇప్పుడు సైన్స్ అందరూ నమ్ముతున్నారు ఈ మధ్యన ఎవరు పైకి వెళ్ళిన విలియమ్స్ కూడా చెప్పిందట సునీత విలియమ్స్ ఏమని ఏలియన్స్ ఉన్నాయండి ఈ మధ్యన ఇస్రో శాస్త్రవేత్తల్లో ఏమండి దాని తాలూకా నాయకుడు ఎవరు ఉన్నారండి ఏదో పేరు ఇస్రో డైరెక్టర్ ఈ మధ్యన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి ఏ స్టేట్మెంట్ తెలుసు అది ఏలియన్స్ నిజమే అంటే ఏలియన్స్ ఉన్నాయా నువ్వు చూసావా ఏమంటే మన దేశంలో ఇస్రో అంటే చాలా పెద్ద సంస్థ కదండి అది అది చాలా పెద్ద సంస్థ మరి ఆ సంస్థకి డైరెక్టర్ చెప్పాడంటే నిజం కదా మరి బైబుల్లో మాత్రం ఏలియన్స్ లేవని మీరు అంటున్నారు వాళ్ళు ఏమో ఏలియన్స్ ఉన్నాయని స్టేట్మెంట్ ఇచ్చారంటే ఎప్పుడు కాదు కదా ఎప్పటికీ నో ఏలియన్స్ అది ఇస్రో శాస్త్రవేత్తలు చెప్పనివ్వండి నాసా శాస్త్రవేత్తలు చెప్పనివ్వండి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు చెప్పనివ్వండి ఎవరు చెప్పరా ప్రపంచంలో ఏలియన్స్ అనేవి బోటకం భూమి మీద తప్ప ఇతర గ్రహాలలో జీవ లేదు అని బైబిల్ చెప్తున్నారు ఎందుకంటే మనం నివాస యోగ్యమైనది జీవిని సృష్టించింది భూమి మీద ఎప్పటివరకు నువ్వు చాలా దూరం చూసావు హబిల్ స్పేస్ టెలిస్కోప్లో ఏం కనబడ్డా నీకు అంతకుముందు అంగారక జీవులు అంగారక జీవులు అంగారక జీవులు అన్నారు అంగారక మీద దిగిపోయాయి చాలా ఏమండి చాలా మిషన్స్ ఆల్రెడీ దిగిపోయాయి వ్యామనౌకలు దిగిపోయి దిగిపోయి మొత్తం అంగార అంతా చూసాయి డిస్కవరీ చూసింది ఎక్కడ జీవరాశ కనీసం ఒక సూక్ష్మ క్రిమి కూడా లేదండి అక్కడ సూక్ష్మ క్రిమి మరి ఇప్పుడు ఎవరి మాట నమ్ముదని చెప్పండి మనం బైబిల్ని నమ్మే వాళ్ళుగా ఇస్రో శాస్త్రవేత్తలు చెప్పింది అయినా తప్పో ఏమండి ఏలియన్స్ ఉన్నాయని అతను స్టేట్మెంట్ రాంగ్ అది తప్పుడు స్టేట్మెంట్ అది నువ్వు చూడలేదు నిజంగా ఏలియన్ ఉందా పట్టుకొని రా అలా బొమ్మ నువ్వు తయారు చేసిన బొమ్మ ఉండకూడదు సినిమాల కోసం చాలా తయారు చేసేస్తున్నారు ఈ మధ్యని ఏమండి అలాంటి బొమ్మలు అవి ఉండకూడదు ఒరిజినల్గా అది ఇతర గ్రహాల నుంచి వచ్చిన ఏలియన్ అయ్యండి అసలు వచ్చిందా ఉందా ఏరియా ఫిఫ్టీ వన్లో ఏదో ఉందని ఈ కట్టుగదులని అమెరికా వాళ్ళ కోసం చెప్తున్నారు నాలుగు పెద్ద వెరుబాగులు అండి అమెరికన్స్ ఏమండి అమెరికాలోని ఏరియా ఫిఫ్టీ వన్ ఒకటి ఉందండి అందులో అంటే ఏలియన్ దాచిపెట్టారంటే అమెరికా ప్రభుత్వాన్ని తప్ప ఎవరికి తెలియదు ఇప్పుడు చూపించరా బయటికి ఇప్పుడు ఏలియన్ నీ దగ్గర చూపితే అవి ఎత్తుకెళ్ళిపోతారు చెప్పు నువ్వు బలమైన దేశమే కదా నీ ఏలియన్ వచ్చి ఎత్తుకెళ్ళిపోతారు పోనీ ఎత్తుకెళ్ళిపోతే నువ్వు దగ్గర నష్టపోయేదేటి అది ఏమైనా వజ్రమా వైడూర్యమా ఘన ఏమండి మరి ఎందుకు అంత భయం చూపించడానికి ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ ఉన్నాయి ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ ఉన్నాయి ఇప్పుడు చూడండి ఈ గూగుల్లోని పనికిరాని విధవులందరూ కూడా అక్కడ ఏవో జీవరాశులు ఉన్నాయి భూమి మీద అక్కడ తీసుకొచ్చేసారు అక్కడ భద్రపరుచురట ఇవన్నీ కట్టుకథలు నమ్మకండి ఇంత ధైర్యంగా నేను ఎందుకు చెప్పగలుగుతుంది తెలుసా నేను బైబిల్ని నమ్మాను బైబిల్ ఎందుకు నేను నమ్మాలి అది దేవుడు రాయించిన గ్రంథం అది తప్పు కాదు మనిషి తప్పు చెబుతాడు కానీ దేవుడు తప్పు చెప్పడు అది నాకున్న నమ్మకం సృష్టికర్త రాయించిన గ్రంథం ఏమండి ఈసారి మన ఆల్బంలో రెండు పాటలు బైబిల్ హైలైట్ చేసే రెండు పాటలు బైబిల్ కోసం ఒక పాట కథ కాదు ఇది నిజమే ఇది అని అద్భుతమైన పాటలు ఏమండి అవి రేపు కాదు కానీ డాడీ గారు రోజుకి విందురు కానీ మీరు రికార్డింగ్ అయితే అయిపోయినన్నింటినీ కనుక బైబిల్ ఖ్యాతి బైబిల్ గొప్పతనం ఎంత గొప్పదో అనేది ఈ సమాజానికి ఎవరు చెప్పాలి మనమే చెప్పాలి ఎవరిని మరి బైబుల్ ఉన్నదానికి ఇప్పుడు వ్యతిరేకంగా చెప్తున్నట్టే వాడికి తప్పవద్దు కానీ బైబిల్ తప్పవద్దు చెప్పేవాడి స్టేట్మెంట్ తప్పు ఆలోచించేవాడు ఊహ తప్పు కానీ బైబిల్ తప్పు కాదు ఈ విషయాన్ని గమనించాలి కనుక నాన్న ఇక్కడ నేను నీకు తెలియజెప్పేది ఏంటంటే ఎవడు చెప్పిన మాటలు పుస్తకాలను చదివి మోసపోకండి ఎవ్వడు ఇన్ని వేల సంవత్సరాలుగా బ్రతికున్నవాడు లేడు ఏసుప్రభు నాకు బ్రతుకుండడం ఇష్టమైతే నీకేంటయ్యా అని ఒక విధంగా తిట్టి చెప్పాడు పేతురు గారితో ఆ మాట అంతేగాని అతను బ్రతుకుంటాడని కాదు భూమి మీద యేసుప్రభు రెండో రాకడ వచ్చినంత వరకు అతను భూమి మీద జీవిస్తాడని కాదు ఒకళ్ళు జీవించి ఉంటే ఈ పాటికి ఎప్పుడో శాస్త్రవేత్తలు అతను పట్టుకొని ఇన్ని వేల సంవత్సరాల ఆయుష్ కలిగిన ఒకే ఒక వ్యక్తి అని బయటకు తీసుకొచ్చుండేవాళ్ళు ఉన్నారా అటువంటి వాళ్ళు ఎవరు ఎవ్వరూ లేరండి అధిక బలం ఉంటే డెబ్భై లేక ఎనభై అంటే మ్యాక్సిమం సగటున యావరేజ్ రేషియో ఆలోచిస్తే మనిషి అంతకని ఎక్కువ కాలం బ్రతకడు ప్రపంచంలో ఓకేనా కనుక కట్టుకథలు అపార్థాలు నమ్మకండి మిగిలిన ప్రశ్నలు నెక్స్ట్ సాటర్డే మాట్లాడుకుందాం కళ్ళు మూసుకోండి ప్రార్థన చేసుకుందాం పాటల కోసం సహకరిస్తున్న పిల్లలందరికీ ధన్యవాదాలు మరి ముఖ్యంగా ఆల్ కళాశాలలు మీరు పాటల విషయంలో తగిన సిద్ధాన్ని సిద్ధపాటును కలిగి ఉండండి ఎందుకంటే టైం దగ్గర పడుతుంది కాబట్టి రికార్డింగ్స్ అన్నీ జరుగుతున్నాయి చాలా ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి తొందరగా మీరు అందించవలసిన సహకారాన్ని త్వరగా అందించండి ఇప్పటివరకు చేసిన వాళ్ళ కృతజ్ఞతలు ఏమండి అదేవిధంగా మోదవలస కన్స్ట్రక్షన్ నిమిత్తం చాలామంది సహాయపడుతున్నారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అలాగే మొన్నటి వారంలో నిజంగా క్రైస్ట్ చర్చ్ వాళ్ళు స్త్రీలు పురుషులు ఎండలు చాలా ఎక్కువగా కష్టపడి పనిచేశారు ఏమండి వాళ్ళందరికీ సంఘం తరపున ధన్యవాదాలు చెల్లిస్తూ దేవుడు వాళ్ళు దీవించాలని కోరుకుంటూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధమైన తండ్రి దేవా నాయన మీరిచ్చిన గ్రంథం ఎంత ఉన్నతమైనదో ఈ సమాజానికి మా తరంలో మేము ఎలుగెత్తి చెప్పగలిగే ధైర్యాన్ని జ్ఞానాన్ని సమయస్ఫూర్తిని వివేకాన్ని అలాగే అవకాశాన్ని మీరు మాకు దయచేయండి దేవ నాలుగు గోడల మధ్య చెప్పేవారముగా మాత్రమే కాకుండా ప్రపంచ శిఖరాలపైన తండ్రి ఎలుగెత్తి చాటే విధంగా ప్రపంచం అంతా దాన్ని వినే విధంగా మీ సత్య వాక్యాలను ప్రకటించే సంఘంగా మరి సంఘాన్ని తరంలో నిలబెట్టవలసిందిగా ప్రార్థిస్తూ సహకరించి ఉపయోగపడిన పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకోండి క్రీస్తుయ్యూసు వారి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించుచున్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యు ఆల్